Hi అండి, Patas full to Bindaas shooting జరుగుతుంది.
Hi.
అండ్ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి నేను అండ్ శ్రీముఖి వచ్చాము. ఆ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, పటాస్ లో చాలా ఇంపార్టెంట్ భాగం మా స్టూడెంట్స్ చేసే అల్లరి. అండ్ అది బిజినెస్ అయిపోతుంది. చాలా మంది, కొంతమంది స్టూడెంట్స్ ఇక్కడ పటాస్ లోకి రావాలి అని అంటే, వేరే షోస్ కి రావాలి అంటే you have to give money, మాకు డబ్బులు ఇవ్వండి, మేము మిమ్మల్ని పటాస్ షోకి తీసుకెళ్తామని అంటున్నారు. And it's become a very very serious issue. అలా చేయకండి, because Patas లో entry is free, right?
Yeah, exactly. అంటే నాకు రవికి పర్సనల్లీ మెసేజెస్ వస్తుంటాయి, పటాస్కి ఎలా రావాలి, ఎలా రావాలి. అండ్ మేమే అంటుంటాము మేనేజర్స్ will approach you, ఒక కాలేజ్ని అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళ త్రూ రావాలి అని. సో not only అబ్బాయిలు కాదు, అమ్మాయిలు కూడా ఇలా మ్యానిపులేట్ చేసి ఇంత డబ్బులు ఇస్తే మేము పటాస్ షూటింగ్ వరకు తీసుకెళ్తామని ఈ మధ్య చాలా కంప్లైంట్స్ వచ్చాయి. We luckily found 2-3 people. And ఇక్కడ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి స్పెసిఫిక్ గా మేము ఇవ్వాల్సిన మెసేజ్, పటాస్ కి మీరు రావాలంటే కేవలం మల్లెమాల ప్రొడక్షన్స్ నుంచి ఒక మేనేజర్ ఉంటాడు. ఆ మేనేజర్ మాత్రమే మీకు అప్రోచ్ అవ్వగలుగుతాడు. ఇంకా ఏ స్టూడెంట్ ఎవ్వరు, మేము డబ్బులు అస్సలు తీసుకోవట్లేదు.
Patas లో entry is absolutely free, free for all the students.
free.
అది గమనించండి. పటాస్ లో రావడానికి ఎవ్వరికి డబ్బులు ఇవ్వకండి. డబ్బులు తీసుకునే వాళ్ళని పట్టుకున్నాము, మామూలుగా కుమ్మలేదు. అండ్ జనాలు ఎవరైతే ఇవన్నీ చిల్లర చిల్లర పనులు చేస్తారో అది మానుకోండి, because Mallemala productions, Mallemala entertainment అనేది పెద్ద సంస్థ. So please don't do it and students be careful.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.